హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో శ్రావణ అమావాస్య రోజు ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగింప చేసుకోవచ్చో ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని పొలాల అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. 2024వ సంవత్సరం శ్రావణ మాసంలో అమావాస్య సోమవారం కలిసి వచ్చింది కాబట్టి దీన్ని సోమవతి అమావాస్య అనే పేరుతో కూడా పిలుస్తారు. ఆ రోజు ఎవరైనా సరే దగ్గరలో ఉన్నటువంటి గ్రామ దేవతల ఆలయానికి వెళ్ళి గ్రామ దేవతలకు పెరగన్నం నైవేద్యం పెడితే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. గ్రామ దేవతలకు నిమ్మకాయ దండ సమర్పించిన, గ్రామ దేవతలకు కుంకుమ ఇచ్చి ఇంటికి వచ్చిన, గ్రామ దేవతల దగ్గర నిమ్మకాయల దీపాలు వెలిగించిన మీకు ఇంట్లో ఉన్న అన్ని సమస్యలకు చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. అది పొలాల అమావాస్య ఉన్న ప్రత్యేకత. అలాగే మీ మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా ఆ కోరికలు తొందరగా నెరవేరాలంటే పొలాల అమావాస్య రోజు ఎద్దుకు ఆహారం తినిపించండి. జాతకంలో ఉన్న కుజదోషాల వల్ల వివాహ దాంపత్య సమస్యలు ఉన్న వాళ్ళు పొలాల అమావాస్య రోజు ఎద్దుకు బెల్లం ముక్క తినిపించండి, లేదా బెల్లంతో చేసిన పదార్థాలను తినిపించండి. తీవ్రమైన కుజదోషాలు తొలగిపోతే వివాహ దాంపత్య సమస్యల నుంచి బయటపడవచ్చు. పొలాల అమావాస్య సోమవారం వచ్చింది. సోమవారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఈ సోమవతి అమావాస్య సందర్భంగా శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. ఎందుకంటే మనకు పురాణాల్లో ఏం చెప్పారంటే, అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజు రెండు కాకులు శివాలయంలో శివుడు చుట్టూ తిరిగి మహాపురాణాల్లో కాశీఖండంలో చెప్పారు. ఒక నల్లచీమ సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు సోమవతి అమావాస్య రోజు అనుకోకుండా శివలింగం చుట్టూ తిరిగి తర్వాత జన్మలో కాశీరాజు కుమార్తెగా జన్మించింది అని కూడా పురాణాల్లో చెప్పారు. అంటే చీమలు కాకులు అద్భుతమైన జన్మ పొందాలంటే దానికి కారణం అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజు శివాలయంలో ప్రదక్షిణలు చేయడమే. శ్రావణ అమావాస్య రోజు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ప్రదోషకాలంలో అంటే సాయంకాలం పూట కనీసం 3 ప్రదక్షిణాలు చేయండి. చండీ ప్రదక్షిణలు చేస్తే ఇంకా మంచిది. శివాలయంలో శివుడికి అభిషేకం చేసిన జలం మొత్తం ఒక ప్రత్యేకమైన మార్గం ద్వారా బయటకు వస్తుంది. దానిని సోమసూత్రం అంటారు.
ఈ సోమసూత్రం దాటకుండా శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర నుంచి ప్రారంభించి సవ్య అపసవ్య ఒక ప్రత్యేకమైన ప్రదక్షిణలు చేస్తారు. దానిని చండీ ప్రదక్షిణాలు అంటారు. ఇది ఈ అమావాస్య రోజు చేస్తే ఇంకా మంచి ఫలితాలు కనబడతాయి. నవగ్రహాల్లో చంద్రుడికి ఒకసారి ఒళ్ళంతా గాయాలైతే శివుడికి సోమవతి అమావాస్య రోజు ఆవు పాలు పెరుగుతో అభిషేకం చేసి ఆ గాయాల నుండి బయటపడ్డాడు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కారణం తెలియని ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలంటే సోమవతి అమావాస్య రోజు శివలింగానికి ఆవు పాలతో, ఆవు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.